మనం ఆశీర్వాదంతో ఈరోజు 17వ వార్డును అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇంకొక 2-3 మనకు మిగిలి ఉన్నాయి. ఈ కందకంను కూడా డెవలప్మెంట్ చేసి ఈ తూర్పుగోని ముద్రా సంఘం కూడా సార్ చెప్పడం జరిగింది కృష్ణ. దీన్ని కూడా ఒక కోటి రూపాయలతోటి అద్భుతంగా ఈ బిల్డింగ్ తయారు చేసుకొని తూర్పుగోని ముద్రా సంఘంలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి కింద వివాహ కార్యక్రమాలు కానివ్వండి, ఒక వేదికగా చేసుకొని పైన భోజనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. అలాగే కందకం కూడా మూసేసిన మొత్తము దాన్ని కూడా ఇంకా డెవలప్ చేసి గ్రీన్ పచ్చిక బెల్లతో మంచి గడ్డిని వేసి అక్కడ లేడీస్ కోసం మీ కోసము ఒక అయ్యప్ప టెంపుల్ దగ్గర జిమ్ ఉంది చూడండి, అట్లా ఏర్పాటు చేద్దామని చెప్పి ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. మరి మినిస్టర్ గారు దామోదర నరసింహ గారి ఆశీస్సుల మేరకు మరి ఆయన చెప్పడం జరిగింది. ఇది కూడా లేడీస్కు జిమ్ ఒకటి, పిల్లలకు ఒకటి ఆడుకునేది ఒక వారం దినాలు 10 డేస్లో అయిపోతుంది అది కూడా. ఆ తర్వాత అక్కడ కూడా కందకం క్లీన్ చేయడం జరిగింది, దోమలు రాకుండా మరి శుభ్రత పాటించాలన్న 17వ వార్డులో మనం ఆ కందకంను మూసేసి మనం అద్భుతంగా తయారు చేసుకుందామని చెప్పి నేను ఒక ఈ 17వ వార్డులో మిగిలింది అదొకటే డెవలప్మెంట్ ఉండే. ఆ తర్వాత ఈ బిల్డింగ్ ఒకటి సార్ ఆశీస్సులతోటి కంపల్సరీ బిల్డింగ్ కూడా త్వరలో వచ్చి ఇనాగ్రేషన్ కూడా సార్ను అడుగుతా, ఖచ్చితంగా 1 కోటి రూపాయలు తీసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా సార్ ఒక్కసారి మీ సపోర్ట్తో దామోదర నరసింహ గారికి శుభ ఖచ్చితంగా తూర్పుగోని ముద్రా సంఘం పిలిపిద్దాం. సార్ను పిలిపించి ఈ బిల్డింగ్ను ఈ 17వ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చేరువయ్యేలా కట్టకుండా మరి ప్రతి శుభకార్యాలను ఇందులో చేసుకోవడానికి అనువుగా చేయాలన్నదే నా తపన. ఖచ్చితంగా నేను చేసి తీరుతా అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా మాటిస్తున్నా. మళ్ళీ ఇందిరమ్మ ఇళ్లలో ప్రతి ఒక్కరికి కూడా పేరు వచ్చింది. నా 17వ వార్డులో ఎవరైతే ఉన్నారో అర్హులు ఖచ్చితంగా వాళ్ళకు నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా.
ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ లేని వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా ఇంకొక 100-150 ఖాళీ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వారం 10 రోజుల్లో అదే పని పెట్టుకుంటా. ఎవరైతే కిరాయి కడుతున్నారో వారందరూ కిరాయిలు బంద్ చేసి మీరు డబుల్ బెడ్రూమ్లో ఉంటా అంటే, ఇప్పుడు ఆమె కూడా లేదు పాపము, తార ఆమె కూడా లేదు. ఈ వారం దినాలు ఆమె కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఉచితంగా ఇప్పిస్తాము నీకు. అలాగే ఇందిరమ్మ ఇళ్లలో మీరు కూడా ఇది కట్టాలి, మేము ప్లేసు అని మీరు ఏ రకంగా ఉన్నా సరే ఆ 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు 20,000 ఇచ్చినా ఇంకో సార్తో కొట్లాడైనా సరే ఇంకో 20,000 తీసుకొస్తా. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లను మీకు 5 లక్షల రూపాయల స్కీములు ఇప్పించే పని మాత్రం ఖచ్చితంగా నేను చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి, ఈరోజు పెద్దలు వేదిక పైన చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా హరికృష్ణ గారు మన వార్డుకు సంబంధించి పెద్దలు, అలాగే హరి రామన్న గారు, హరికి వెంకన్న గారు నా స్నేహితుడు, అలాగే అంతం దానయ్య గారు, జంగిలి వెంకన్న గారు, అంతం శీన్ గారు, నారా సేట్ లింగన్న గారు, వెంకన్న గారు, అయ్యప్ప సున్నన్న మీరు కూడా అయ్యప్ప సున్నన్న గారు, శ్రీనన్న గారు, అలాగే రాకేష్ యూత్ సభ్యులు కూడా ఉన్నారు, శ్రీశైలం, రాకేష్, అఖిల్, మణిగజన నువ్వు రా. ఆడపడుచులందరికీ కూడా నేను ఇప్పటివరకు 5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధిని మీకు అందరికీ తెలుసు. జోగిపేటలో అందులో 5 వార్డులు, జోగిపేటలో 15 వార్డులు. ఈ 20 వార్డులలో కూడా అభివృద్ధి మొన్న సంవత్సరంలో జరిగింది. ఎందుకంటే గత 4 సంవత్సరాలు, 3.5-4 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబ్బులు వచ్చినాయి కానీ అభివృద్ధి జరగలేదు. కాబట్టి ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి తప్ప ఆ 3 సంవత్సరాల్లో ఏ వార్డు కూడా అభివృద్ధి జరగలేదు. మన 17వ వార్డులో మాత్రం సంవత్సరంలో కూడా సీసీ రోడ్డు డ్రైవ్లు ఒకటే మనం సొంతగా చేసుకొని బిల్లులు కూడా రాని పరిస్థితుల మనం చేసుకున్నామని చెప్పి నేను సగర్వంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏమి ఇబ్బంది రాకుండా ప్రతి వారికి ఏదైనా నేను మంచి చెడు ఏదైనా కూడా తెలవగానే ఖచ్చితంగా నేను మీ దగ్గరకు వచ్చిన మిమ్మల్ని అడిగి తెలుసుకున్నా మీ క్షేమ సమాచారాలు కూడా. ఇక మీకైతే తెలుసు ఏ వాళ్ళల్లో అయితే వస్తారో రాదో తెలియదు, కానీ ప్రతి పండక్కి నేను మీ ఇంటికి వచ్చిన దసరానే కానీ, రక్షాబంధనే కానీ, మరి ఉగాది కానీ, ప్రతి పండగకి మీ ఇంట్లో వచ్చి మీ కుటుంబ సభ్యులాగా పచ్చడి తాగినా, మరి దసరాకు మీరు మటన్ చికెన్ అయితే పెట్టలేరు కానీ మురుకులు బజ్జీలు అయితే తిన్నా, మరి ప్రతి పండగకి రక్షాబంధన్ నాడైతే ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం నేను కూడా రాలేకపోయినా, ప్రతి సంవత్సరం అయితే ప్రతి ఇంట్లో రక్షాబంధన్ రాఖీ కట్టుకున్నా. మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు, మీ ధైర్యము, మీ ఆశీస్సులు తోటే నేను ఈరోజు ఇంత గట్టిగా ఉన్నా. ఎందుకంటే మనం మంచి చేస్తే ఖచ్చితంగా మీరందరూ కూడా మంచి పడగొట్టరు. కాబట్టి మీ అందరి ఆశీస్సుతోటి ఈరోజు ఈ 17వ వార్డులో నేను సేవలు అందించడానికి సిద్ధంగా ఈ 5 సంవత్సరాలున్నా ఇప్పుడు కూడా ఉండడానికి నేను ముందుకు వస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ వార్డులో కూడా ఇప్పుడు అంబిక కూడా ఎప్పుడు వచ్చింది, నిమ్మలంగా కూడా అనితమ్మ కూడా మన వాళ్ళు కూడా ప్రతి విషయాన్ని మనకు అందరికి కూడా అందుబాటులో వస్తూ ఇన్ఛార్జ్ ప్రసాద్ సార్ మరియు ఆర్పి అనిత గారు కూడా అన్ని కార్యక్రమాలను ముందుకు తీసుకొచ్చి ప్రజలకు చేరువయ్యేలా చేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లును ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చేటట్టుగా మనం అందరం చేసుకుందాం. ఎవరికి రాలేదు అనకుండా ఖచ్చితంగా ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత నాది. మును ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాలను కూడా చేసుకుందాం. ఇంకో 2-3 నెలల్లో ఎలక్షన్స్ కాబోతా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆత్మీయ సమావేశానికి మీరు పెద్ద ఎత్తున ఆడపడుచు అందరికీ వచ్చినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యులకు పెద్దలకు 5-6 మందికి శాలువాతో సన్మానం చేస్తాను నేను. అలాగే మీకు ఈ 5 సంవత్సరాలు మీ ఇంటికి పండుగ రోజుల్లో మీరు మధ్యాహ్నం తింటున్నా కూడా వచ్చి నేను వచ్చినందుకు కూడా మీరు భరించినందుకు కూడా మీ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కొంతమంది అయితే ఖచ్చితంగా ఛాయ్ తాగాలంటే ఛాయ్ తాగాలి, ఇవాళ తినాలంటే తినాలి ఖచ్చితంగా. అంబికా కూడా అది ఇంట్లో పోగానే రక్షాబంధన్ పోయినా స్వీటు అవి అన్ని తిరిగి తర్వాత పోయినారు ఇట్లా అమ్మ కూడా. నిజంగా చెప్తున్నా, ఆడపడుచు అందరూ లక్ష్మక్క కానీ, అనక్క కానీ, శోభమ్మ కానీ, మా దానన్న భార్య చెల్లెలు కానీ, అందరు వీళ్ళందరూ కూడా నేను నిజంగా వీళ్ళందరూ కూడా నాకు ప్రేమతో నర్సక్క విషయమైన రాలేదా? ఇగో వారి ఇంట్లో కూడా అమ్మ రాగానే చాయ్ తాగినా ఓ బిడ్డ అంటుండే మల్లికార్జున వాళ్ళ అమ్మ. నిజంగా అందరి వాళ్ళలో ఎటువంటి పరిస్థితి ఏమో తెలియదు కానీ కొన్ని ఇళ్ళలో అయితే డైరెక్ట్గా మాకు ఏం అవసరం లేదు, ఇక భగవంతుడు ఒకటే చెప్తున్నాడు, చిట్టిబాబు నీకు తప్ప మేము ఎవ్వరికి ఓట్లేయమని చెప్పి నాకు డైరెక్ట్గా చెప్పి మీరందరూ కూడా మీకు చేతులు ఎత్తి నేను దండం తెలియజేస్తా ఉన్నా, నమస్కారం తెలియజేస్తున్నా. ఏం ఆశించకుండా 17వ వార్డులో నా వెంబడే ఉన్నారు, నా వెనువెంటనే ఉన్నారు. మీ అందరి ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉంటాయి, ఉండు ఉంటాయని చెప్పి అమ్మ రండమ్మా అలా తెలియజేసుకుంటూ పెద్దలు ఎవరన్నా రారా మంచి ఏరియా మరి
మంచిగా అయినాయి. చిట్టిబాబు అన్న మంచిగా చేసిండు, నాకు ఇట్లా హెల్ప్ చేసిండు. మీరందరికీ ఇట్లా ఆయన సాయం మనం చేయాలి. మళ్ళీ చిట్టిబాబు అన్ననే గెలిపియాలి, నా యొక్క మనవి.
సేటుకు ఆరోగ్యం బాగాలేకున్నా ఆ భగవంతుని దయతో పిల్లలు పెళ్లి చేసిండు. అక్క రాలేదన్నా, అక్క వాళ్ళిద్దరే ఉంటారు.
మందులకు
నెలకు చాలా డబ్బులు మందులకు అవుతాయి, 50,000 రూపాయలు అవుతాయి నిజంగా.
50,000.
అయినా నేను బ్రతుకుతానా చస్తానా అన్న బాధలు ఎప్పటికీ పాపం బాధతో ఉంటాడు. ఆ రాగానే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎంత వచ్చిందంటే నీకు అమౌంట్?
53 లక్షలు వచ్చింది.
3 లక్షల రూపాయలు దామోదరాలు. ఒకసారి తప్పట్లతో మీరందరూ కూడా
చేయించిండు చిట్టిబాబు అన్న చేయించిండు నాకు.
3 లక్షల రూపాయలు ఒకటేసారి సార్కి అడిగినా, సార్ చాలా కష్టం కిరాణా షాప్లా అడగంగానే ఎంబడే ఒక వారం 10 రోజులు వచ్చేసే డబ్బులు 15 రోజులలో 3 లక్షల రూపాయలు వచ్చాయి నాగరాజు.
అదే 15 రోజులు గొర్రెలు వచ్చినాయి,
అందుకోసమే ఆ ప్రేమ తప్ప మన దగ్గర ఎలాంటి లేదు. ప్రతి వాళ్ళలో కూడా లంచాలు ఇచ్చిన దాకా కలెక్షన్లు మళ్ళా కలెక్షన్లు ఇయ్యరు.
అన్నీ కావాలి,
బిల్డింగ్లకు పైసలు కావాలి.
అన్నీ కావాలి.
ఏమన్నా వింటురా? బిల్డింగ్ కావాలంటే
హెల్త్ సర్టిఫికేట్ కావాలంటే ఇట్లా కావాలి,
బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ కానీ పైడ వాళ్ళు నడవని నడవై ఇట్లా పోయినంటే మనది ఖచ్చితంగా కావాలి.
అన్నీ కావాలి.
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఖచ్చితంగా కావాలి. అప్పుడు చేర మన బాధ్యతలు నిర్వహిస్తాం. నేను ఆ బాధ్యతలు మనలకు అందరూ కూడా న్యాయం జరగాలని చెప్పి నేను వార్డు కౌన్సిలర్గా వచ్చినా లేదు చిట్టిబాబు ఏం డెవలప్మెంట్ చేయలేడు, ఉదయాన్నే సపరా కూర్చో ఇంటికాడంటే కూర్చోడానికి సిద్ధంగా ఉన్నా. ఏమమ్మా ఓకేనా?
వద్దు వద్దు కూర్చో.
ఎవరైనా సేవ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా? చెప్పండి అమ్మా. ఉండాలంటే కూడా అవకాశం ఇద్దాం. ఏమ్మా ఓకేనా? ధన్యవాదాలు సెటు. నువ్వు ఆరోగ్యంగా సిద్ధివినాయకులతోటి మునుముందు నా పెద్ద దేవుది మునుముందు ఇంకా సహకారం చేసుకో. సరేనా? కూర్చో. ఆడపడుచులతోటి ఒక నలుగురు ఐదుగురు ఆడపడుచులతోటి మా సంజీవన్న కానీ శంకరన్న కానీ మాట్లాడిపిస్తాడు. మరి 5 సంవత్సరాల్లో మనం చేసుకున్న కార్యక్రమాలు మనం అందుబాటులో ఉన్న వాళ్ళేమా? మరి కొన్ని వాళ్ళన్నా ఇస్తానా ఫోన్ చేసి ఏడున్నా అంటే నేను బెంగళూరు ఉన్నా, హైదరాబాద్ ఉన్నా, కూకట్పల్లిలో ఒకరు, మియాపూర్ ఉన్నారు ఒకరు, జరుగుతుందా లేదా వ్యవస్థ? ఏమమ్మా బెంగళూరులో ఉన్నారని ఒకరు, మియాపూర్ ఉన్నారు ఒకరు, సంగారెడ్డి ఉన్నారు ఒకరు. మనం ఫోన్ చేయకుంటేనే మనము గల్లీలో తిరుగుతున్నాము, పనులు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఒక 5 మందితోటి మన సంజీవన్న చిన్నగా మైక్తో తీసుకో సంజీవన్న. సరేనా? నువ్వు మరి ఇంట్లో అనుకోదని నీ పేరు కాకపోతే వాడు అప్పుకుంటాడా? ఇంటిలో వెళ్ళి నేను 5 లక్షలు. అమ్మా మాట్లాడమ్మా, మాట్లాడమ్మా, మాట్లాడు, ఏం కాదు.
ధన్యవాదాలు అమ్మా, ధన్యవాదాలు అమ్మ. మాట్లాడుతూ ఇంకా కార్యక్రమాలు ఏమున్నాయమ్మా? మనం చేసుకున్నాయా ఏమన్నా మంచిగా అవుతున్నాయా? ధన్యవాదాలు అమ్మా. Thank you. ఏమేటా?
ఇంకా బాగా చేయాలి.
ఓకే, ఇంకేమేం చేయాలి నువ్వు సలహాలు ఇవ్వాలి నాకు.
కాకపోతే ఇంకా బాగా చేయాలి. ఇంకా మళ్ళీ 10 సంవత్సరాలైనా మీరే రావాలి.
ధన్యవాదాలు, thank you so much. మీరు వాడతారమ్మా?
అన్ని విధాలా బాగా చేస్తున్నారు అన్నయ్య మీరు. ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని నా కోరిక.
బాబా సంతోషం అమ్మా, ధన్యవాదాలు, నీ ఆశీర్వాదాలు ఉండాలి. ఇంకోటి మాట్లాడతాను, శరమని మాట్లాడతావా? తిట్టాకు మాట్లాడు. నర్సక్క చెప్పు, పెద్ద
చెప్పు, మా గల్లీలో మంచి చేసినామని చెప్పేసి.
చెప్తాను నర్సక్క పెద్ద మనిషి. చెప్పు నర్సక్క.
అంత మంచిగా చేసిండు, ఏం చేయలేదు అన్నట్టు. అంత మంచి చేసిండు.
ధన్యవాదాలు.
అంతా మంచిగా చేసిండు అన్నయ్య, మంచిగా చేసిన, మంచిగా
ఇంకా ఏమన్నా నీ ఆశీర్వాదం ఉండాలి అక్క. Thank you అక్క,
ఏం లేదు, అంతా మంచిగా చేస్తుండ్రు. ఇట్లాగే ఎప్పటికీ కూడా చేయాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
Thank you, మీ ఆశీర్వాదం ఉండాలి అక్క. Thank you అక్క. నిర్మలక్క మాట్లాడదావా? నేను ఉన్నానా ఉంటా మరి? అంబిక, అంబిక పట్టుకో, మాట్లాడు. నువ్వు మాట్లాడతావు కదా, మాట్లాడు, మాట్లాడు.
మంచిగా చేసిండు. 17వ వారు అందరికీ మంచిగా చేసిండు. ఎవరు కూడా మాకు అట్లా చేయలేదు గల్లీలా.
ఇంకా ఇంకా సమస్యలు?
ఇప్పుడు లేని వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామంటున్నారు చిట్టిబాబు. అంత మంచిగా జరిగింది మాకు. ప్రతి పండుగకు కూడా మాకు అన్ని గిఫ్టులు ఇచ్చిండు. ఎవరు కూడా అట్లా చేయలేరు. ఎవరు ఇంతవరకు చేసిన వాళ్ళు కూడా మంచిగా చేయలేరు మాకు. ఇప్పుడు చిట్టిబాబు మాత్రం మంచిగా చేసిండు. ఇప్పుడు కూడా ఆయననే గెలవాలి మా గల్లీలో. 17వ వాడు అంత మంచిగా జరగాలి.
Thank you,
మేమందరము ఆయన సేవకులు. నా ముగ్గురు కొడుకులు కూడా ఆయన, నా చిన్న కొడుకు సేవకుడు.
సంతోషం,
ఇప్పటిదాకా ఉన్నాడు, ఎక్కడ పోయిండో.
సంతోషం, సంతోషం. అమ్మా మీరు మా వాళ్ళకు కొత్తగా వచ్చినమ్మా ఇంతకుముందు.
ఎవరు అలాగే రారు.
ధన్యవాదాలమ్మా.
ఈసారి మేము వేస్తాం కదా ఓటు.
ఖచ్చితంగా ధన్యవాదాలు. మీరు మంచిగా మాట్లాడుతున్నారా మీతోటి? మంచిగా చూసుకుంటానే నేను. లేకపోతే అమ్ముతో పని. డాక్టర్తో సమానంగా నేను, డాక్టర్తో సమానం కదా. సరేనా? కానీ ఆశీర్వాదం ఉండాలి కదా. ఏమన్నా ఇంకో సమస్య?
ఏం లేదు, ఇంతకు ముందు కూడా చిట్టిబాబు గారు ఇంతకుముందు కౌన్సిలర్ ఉన్నప్పుడు సంవత్సరంకి ఒక్కసారి కూడా వచ్చేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడు మాత్రం పాపము తన చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు
మరి అంత ఆదుకున్నాడు మళ్ళా 10 ఎవ్వరు చేయలేరు ఇట్లా. ఇదే కోరుకుంటున్నాం చిట్టి.
ధన్యవాదాలు. ఆడపడుచులు మీ అందరితో ఇట్లా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దు. మీరు మీ మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనమందరం పంచుకొని ప్రతి కార్యక్రమాన్ని చేసుకోవాలనేది నా తాపత్రయం. ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నది. శ్రీరామ్ సన్మానం 5 మంది పెద్ద మనుషులు.
ఈ 17 అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈ మన కౌన్సిలర్ సత్యనారాయణ చిట్టిబాబన్న గారికి సన్మాన సభను ఏర్పాటు చేసుకోవడం ఎంతో ఆనందనీయమైన అంశంగా నేను భావిస్తున్నాను. అటువంటి మహిళల అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్మా
ఈ కార్యక్రమాన్ని మన వార్డు ప్రజలందరము, తూర్పు గౌరీ ముదిరాజ్ సంఘం సభ్యులందరము సద్వినియోగం అదే
మాజీ అమ్మా, మాజీ కౌన్సిలర్
చేస్తున్నారు.
అలా
అందరూ చప్పట్లతో ఆశీర్వదించాలని కోరుతున్నాను.
రావణ ఇట్లా.
చప్పట్లు. అలాగే కొడిపాక నాగరాజ్ సేటు గారు కూడా శాలువతో మన కౌన్సిలర్ అన్న గారిని సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా హనుమంతరావుపేట శ్రీనివాస్ గౌడ్ గారు కౌన్సిలర్ గారిని సన్మానిస్తున్నారు. అందరూ క్లాప్స్తో ఉత్సాహాన్ని తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. మన వార్డు అంతం దానన్న గారు కూడా మన కౌన్సిలర్ గారిని శాల్వతో సత్కరిస్తున్నారు. వెంకటేశం అంకుల్ గారు కూడా శాల్వతో సన్మానం చేస్తున్నారు. అయ్యప్ప శ్రీనివాస్ గారు కూడా మన కౌన్సిలర్ గారిని శాల్వతో సన్మానం చేస్తున్నారు. చప్పట్లు కొంచెం కొద్దిగా ఎక్కువగా కొట్టగలరని మన అక్క చెల్లెలందరికీ కోరుచున్నాను. వెంకటేశమన్న గారు పెద్దగా మరి పట్టు శాల్వతో సత్కరిస్తున్నారు. క్లాప్స్. అదే మన కౌన్సిలర్ అన్నగారిని దానం చేయించున్నాము. వెంకన్న నిలబడాలి పక్కకి కూడా మన కౌన్సిలర్ గారిని శాలువతో సన్మానం చేయించున్నాము. గారు కూడా మన కౌన్సిలర్ అన్న గారిని శాలువతో సన్మానం చేయించున్నాము. చేదోడు వాదోడుగా ఉంటూ మన కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి మన కౌన్సిలర్ అన్న గారిని నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మందరు ఆడపడుచులందరూ గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాను. మన కుటుంబ సభ్యులు ఒక్కడై మన అందరి కష్ట సుఖాలను పంచుకుంటూ మనకి ఇంటిలో కుటుంబ సభ్యులు ఒక్కటిలాగా మనతో కూడా మనకు ఏదో ఒక గిఫ్ట్ను ప్రసాదిస్తూ మనతో పండగలకు షేర్ చేసుకున్నటువంటి అన్నగారికి మనం అందరం కూడా శాలువలతో సత్కరిస్తున్నాము. మనకి ఎంతో
ఆడవాళ్ళందరికీ నమస్కారం.
ఎప్పటికి ఇట్లనే ఉండాలి సంతోషం.
అంటే అందరూ
అనుకున్న టార్గెట్.
నేను గణేషుడు ఇస్తానా? నేను గణేషుడు ఇస్తానా?
మనకు ఆశీర్వాదం ఆయననే ఫస్ట్.
ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి విఘ్న వినాయకుడిని నాకు అందించినందుకు మా 17వ వార్డులో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం.
మళ్ళా సరికి మాకు తమ్ముడే ఉండాలి, మా తమ్ముడే ఉండాలి మళ్ళా సారి కూడా.
మీరు ప్రచారం చేయాల్సిన అవసరమే లేదు. పోలింగ్ బూతులే అవుతాయి, ఏకగ్రీవంగా గెలుస్తారు.
ఓకేనా? రైటమ్మా.
వీక్షించి తమ ఆనందాన్ని చప్పట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుచున్నాము.
అడిగారా?
తదుపరి అరిగే రాములు గారిని మన అందరూ చప్పట్లతో తమ అమూల్యమైన చిరునవ్వుతో చప్పట్లను తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము అని మనకు చేస్తున్నారు. అమ్మ అందరూ చప్పట్లు కొట్టండి. వెంకన్న గారిని కూడా మన కౌన్సిలర్ అన్న గారు చేయించున్నారు.
అయ్యప్ప గారు శాల్వతో సన్మానం చేయుచున్నారు. చప్పట్ల రూపంలో తన ఆనందాన్ని తెలియజేయవలసిందిగా ప్రతి ఒక్క ఆడపడుచులందరికీ తెలియజేసే గారిని కూడా మన శాల్వతో సన్మానం చేయుచున్నారు. అమూల్యమైన సమయాన్ని మన తూర్పు గౌని ముదిరాజ్ సంఘం నందు 17వ వార్డు నందు సన్మాన సభను ఏర్పాటు శాల్వతో సన్మానం చేయుచున్నారు. ఇలాగే మనకు తదుపరి కూడా అన్నగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలమ్మా. ఈ 5 సంవత్సరాలకు ఇప్పుడు మాట్లాడుతుంది అంతమ్మా, ఎప్పుడు మాట్లాడలేదు అమ్మ. మాట్లాడని పేర్లు చదువుతుంటే తప్ప ఈరోజు మరి మంచి స్టేజ్ ఫియర్ అనేది మాట్లాడుతుంటేనే వస్తుందమ్మా. ఎవరు కూడా మనము పుట్టగానే మాట్లాడము, నేర్చుకోవాలి అనుభవంతో. స్టేజ్ ఫియర్ అనేది స్టేజ్ పైన నిలబడి నిర్భయంగా మనం మాట్లాడితే మనకు భయం అనేది పోతుంది. ఎవరో ఏమో అనుకుంటున్నారని మనం మాట్లాడడం మానుకోవచ్చు. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అలాగే మా ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. సరే, భోజనం.
మన 17వ వార్డు కౌన్సిలర్ గారిని శాల్వతో సన్మానం చేయడానికి హెచ్పిహెచ్ టీవీ దివ్య వాళ్ళు కూడా సన్మానం చేయుచున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మన అమ్మ ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. గా చేసుకోవాలని కోరుకుంటున్నాము. అందరూ వచ్చినందుకు చాలా సంతోషం.
నా రెండో చేయడం అంటే ప్రతి కార్యక్రమానికి మనం పోవడం జరుగుతుంది. కాబట్టి అంత బాగుందా కనబడతారా? నేను Narsanna Muchatlu అంటున్నాను. అంటే అన్న ఏ కార్యక్రమం చేసినా వార్డులో ఎలాంటి కార్యక్రమం ఉన్నా నన్ను పిలిచేవారు. కాబట్టి అన్నగారి వెంబడి నేను రావడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా అన్నగారికి మంచి కోఆపరేషన్ చేస్తుండే. నేను చూస్తుంటే చాలా కోఆపరేషన్, అంటే అన్న రాగానే చాయ్ తాగుండి తినండి, మాకే అంటే ఎమర్జెన్సీ నాకే అంత ఇబ్బంది అవుతుందంటే చాలా ఇబ్బంది అవుతుంది. అన్నకంత మీరు మర్యాద ఇస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారని నేను అనుకోలేదు. వాస్తవానికి ఈరోజు చాలా పెద్ద మనుషులు కావచ్చు, మీరందరూ కూడా ఈరోజు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయడం, అన్నగారికి సన్మాన కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే ఈ ఎలక్షన్లో మళ్ళీ ఇప్పుడు అన్నగారు మళ్ళీ నిలబడతారు అనుకుంటున్నారు కాబట్టి మీ అవకాశం ఎట్లా ఉంటుంది చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇస్తారా అవకాశం? ఇస్తారా? అంటే అన్న చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మీరు కూడా వారికి ఎల్లవేళలా అంటే పదవిలో ఒకటే కాదు, మీరు ఎప్పుడు కూడా సేవా కార్యక్రమంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటా. 17వ వార్డు నా పుట్టినిల్లు, నా ఇల్లు పక్కకే కాబట్టి ఎప్పటికీ అందుబాటులో ఉంటా. ప్రతి ఒక్క కుటుంబంలో వెలుగు రావాలన్నదే నా కోరిక, ఆకాంక్ష. కాబట్టి అన్నిటికీ చేయడానికి సిద్ధంగా వచ్చి నేను. కాబట్టి ఈ 17వ వార్డు ప్రగతి పటంలో నడవాలి. ఆందోళన జోగిపేట మున్సిపల్ తెలంగాణలోనే నంబర్ 1 వార్డుగా తీర్చిదిద్దాలనేదే నా కోరిక. Thank you అన్న, thank you.